ఈ వానాకాలంలో పాతిండ్లు పాత గోడలతోటి చాలా డేంజరే ఉంటుంది. బగ్గ నాని నాని మెత్తబడి ఎప్పుడు కూలిపోయేది తెలియదుల్లా. చాలా పైలంగా ఉండాలి. పాతిండ్లల్లా అస్సలే ఉండొద్దు. పాత గోడల పొంటి అస్సలే నడవద్దు. ఏమైతుంది అని లైట్ తీసుకుంటే ఇగో గిట్లయ్యే ఛాన్స్ ఉంటుంది మళ్ళా.
ఉత్తరప్రదేశ్ ఏటా సిటీలో బాబుగంజ్ కొత్వాలి నగర్ ఏరియా ఇది. ఇగో అటో ఇద్దరు అరుగుల పంటి ఉన్నారు చూడు. అందులో ఒక ఆయన నిలబడితే ఇంకొక ఆయన నిమ్మలంగా కూర్చుండు. ఎదురుంగున్న పాత ఇంటిని కూలగొడుతుంటే కూర్చొని చూస్తున్నారు. ఇక తొవ్వంట వచ్చిపోయేటోళ్ళు వస్తూనే ఉన్నారు, పోతూనే ఉన్నారు. ఇంతల్ని చూడు ఏమైందో. అబ్బరే కొడుక, దిబుక్కున కూలి ముగ్గురు నలుగురు మీద పడ్డది. ఇంటిని కూలగొడుతున్న కూలి మనిషి ఉన్నట్టుండు. అగో అందులో చిక్కిండు. ఇటు అరుగుల మీద కూర్చున్న వాళ్ళు తొవ్వంట నడుచుకుంటూ పోయేటాన ముగ్గురు మీద ఇటుక పిల్లలు భల్లున పడ్డాయి. నయ్యం అదృష్టం బాగున్నట్టుంది, పానాలకేం ఆపత్తి రాలేదట. కానీ దెబ్బలు మాత్రం గట్టిగానే తగిలినాయట. ఇవాళ లోపల చిక్కినాయనను కాపాడిరు లోకల్ పబ్లిక్ వచ్చి. కానీ ఆపత అనేది ఎప్పుడు ఎట్టకేలి ఏ రూపంలో వచ్చేది తెలియదు చూడు. మరి కూసున్న కొమ్మ నరుక్కున్నట్టు కూలగొట్టేటప్పుడు ఏది ఎటు పడుతుందన్న సోయి లేకుండా చేస్తే గిట్ల కాకుండా ఇంకెట్లయితుంది. వీళ్ళ ఈగ్రం సల్లగుండా గాయంత తెలివి లేకుండా ఎట్లా కూలగొడతారో.